రెవెన్యూ అధికారులారా, మా మొర ఆలకించండి, మా భూ సమస్యలు పరిష్కరించండి. అధికారుల చుట్టూ తిరిగి నమ్మ సమస్య పరిష్కారం కాక ఆస్తులు అమ్ముకొని నలభై లక్షల అప్పుల పాలయ్యాను. మా ప్రాణాలు పోయేలా ఉన్నాయి. దశాబ్దాల కాలంగా గ్రామ మండల స్థాయి నుండి రాష్ట్ర స్థాయి రెవెన్యూ అధికారులకు విన్నవించుకుంటున్నా పట్టించుకుంటూ లేరని ఆవేదన. గ్రామం శాలపల్లి మండలం, వేలేరు జిల్లా హనుమకొండలో సర్వే నంబర్ కాస్తుదారుల పేర్లు ట్యాంపరింగ్ పంతొమ్మిది వందల తొంభై ఐదులో మొదలై రెండు వేల పదిహేడు వరకు కుటుంబ బదలాయింపు.
నా పేరు కూరపాటి రమేష్.
మిగులు భూములు కేటాయింపులు, భూశిస్తులు జరగడం వల్ల మోసాలు, పట్టాదారులు తండ్రి పేర్ల మార్పులు, అధికారులు కొంతమంది పెద్ద మనుషులుగా చెప్పుకుంటున్న దళారుల సమన్వయంతో అక్రమాలు జరిగి గ్రామంలో, మండలంలో నాలాగే చాలా మంది రైతులు ఆవేదన చెందుతూ తమ గోడు అరణ్య రోదనగా మారిందంటూ మా ప్రాణాలు గాలిలో కలిసే వరకు సమస్య తీరదా? ఇప్పటికైనా తమ భూ సమస్యలు పరిష్కరించి న్యాయం చేయాలని గ్రామ స్థాయి నుండి రాష్ట్ర స్థాయి రెవెన్యూ అధికారులకు విన్నవించుకుంటున్నాను అంటున్న శాలపల్లి గ్రామ రైతు కూరపాటి రమేష్.
పాస్బుక్లను కూడా మళ్ళా సదరు వ్యక్తికి ఇచ్చి మమ్మల్ని వేధింపులకు గురి చేసేయడానికి కారణమైంది. కాబట్టి అసలు విషయం ఏం జరిగింది, ఎక్కడ తప్పులు జరిగినాయి అని చెప్పేసి వాటిని గుర్తించి మా ఊళ్ళో జరుగుతున్న అక్రమాలపైన, ఆ అక్రమదారులపైన చట్ చట్టపరమైన చర్యలు తీసుకున్నటకు, శాఖాపరమైన చర్యలు తీసుకున్నటకు రెవెన్యూ అధికారులు అందరూ కలిసికట్టుగా మా సమస్యను తీర్చి మా ప్రాణాలను, అంటే ఆరిపోయే మా ప్రాణాలను కాపాడాలని చెప్పేసి విన్నవిస్తున్నాం. ఎందుకంటే మేము పదిహేను సంవత్సరాలుగా వారి చేతుల్లో ఆర్థిక మూలాలను కోల్పోయినాం, అవమాన భారాలను ఎదుర్కొన్నాం. ఆఖరికి ఇప్పుడు మా సమస్యను తీర్చుకోలేక తీర్చకపోతే మేము చెప్పేది ఒక అరణ్య రోదనగా మారి మా ప్రాణాలు ఆవిరైపోయే పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి దయచేసి మా సమస్యను ఇప్పటికైనా గుర్తించి రెవెన్యూ అధికారులందరూ అక్కడ జరిగిన అక్రమాలపైన మీరు నిశితంగా పరిశీలించి మా యొక్క సమస్యను పరిష్కరించాలని చెప్పేసి వేడుకుంటూ, జరిగిన అక్రమాలపైన మీకు నేను నా పదిహేను సంవత్సరాల అనుభవాల తీరులు, వాటిలో జరిగిన పొరపాట్లు అన్నీ అందిస్తున్నాను. పాత్రికేయ మిత్రులకి మరియు జిల్లా రెవెన్యూ శాఖ అధికారులకి, వేలేరు మండల రెవెన్యూ అధికారుల అధికారులకి నా విజ్ఞప్తి. గత కొద్ది రోజులుగా మనం చూస్తున్నాం, గ్రామంలో పట్టి పీడిస్తున్న భూ సమస్యల మీద జరుగుతున్న అరాచకాలు, అక్రమాల గురించి మనం ఎన్నోసార్లు మాట్లాడుకున్నాం. ఈ విషయంలో కొన్ని నాకు చెన్ నాకు కలిగిన సమస్యల మీద మీతో వాటి మీద నా ఒక అవగాహన కల్పించుకునే ఉద్దేశంతో నేను అడుగుతున్న సంధిస్తున్న ఈ ప్రశ్నలే కావచ్చు, సమాధానాలే కావచ్చు, నా అనుభవాలే కావచ్చు మీతో షేర్ చేసుకోవాలని చెప్పేసి, దీంతో పాటుగా దీనితో కొందరు రైతులకి మేలు కలుగుతుందని భావిస్తూ రెవెన్యూలో జరిగిన కొన్ని మార్పుల వలన రైతులు ఈరోజు ఎదుర్కొంటున్న ఇక్కట్ల గురించి నేను నాకు కలిగిన పదిహేనేళ్ళ భూగొడవల పంచాయతీలో తెలిసిన అనుభవాలు మీకు అందిస్తున్నాను. ఆ అందించే క్రమంలో మనం మొట్టమొదటిగా జరిగినది survey number tampering. Survey number tampering అంటే పద్నా పంతొమ్మిది వందల ముప్పై ఐదు నుంచి మనకు పంతొమ్మిది వందల యాభై ఐదు వరకు ఒక మనకు అప్పుడు కాసరాపానికి సంబంధించిన సర్వే నెంబర్ ఉంది. పంతొమ్మిది వందల యాభై నుంచి పంతొమ్మిది వందల అరవై ఒకటి వరకు మనకు మళ్ళీ రెండవ డివిజన్, అంటే మొదటి డివిజన్ బ్రిటిష్ వారు కేటాయించిండ్రు. రెండవ డివిజన్ మనకి అప్పుడు రజాకారులు ఉన్న టైంలో మనకు పొందుపరచడం జరిగింది. ఆ రెండవ డివిజన్లో పంతొమ్మిది వందల ముప్పై ఐదు నుంచి ఏదైతే వచ్చిందో సర్వే నెంబరు, ఆ తర్వాత కమతాలు పెరిగినాయి. పెద్ద పాలు ఉన్న బాపతి చిన్న పాలు కమతాలు పెరిగినాయి. డివిజన్లు ముక్కలైంది కాబట్టి సర్వే నెంబర్లు పెరిగినాయి. ఉదాహరణకి మాది పదకొండు వందల పదకొండు సర్వే నెంబరు, దానికి ఇప్పుడు మనకు నా సర్వే నెంబర్ ప్రస్తుతం వచ్చి పద్నాలుగు వందల అరవై ఆరు. ఇలా మనకు ఏదైతే అప్పుడున్న మోహిందార్ గారు కొలిచిన కొలత ప్రకారం, అక్షాంశ రేఖాంశాల ప్రకారం కొలవబడిన టీపని ఉందో దాంట్లో ఈ పాత సర్వే నెంబరు కొత్త సర్వే నెంబరు అనేది కేటాయిస్తారు. కబ్జాదారులు ఎవరు, కాజదారులు ఎవరు అని చెప్పేసి కూడా దాంట్లో ఉంటుంది. దీన్ని మీరు ఒకసారి సరి చూసుకోవాలని చెప్పేసి. రెండవది పంతొమ్మిది వందల డెబ్బై మూడులో మనకు వచ్చింది ఇందిరాగాంధీ గారు వచ్చిన తర్వాత భూ సంస్కరణల చే చట్టం చేపట్టిన తర్వాత మిగులు భూములు ప్రభుత్వ ఆధీనంలో తీసుకొని భూములు పేదలకు పంచే క్రమంలో డివిజన్ చేయకుండా సబ్ రివిజన్ చేశారు. అంటే పంద ఏదైతే పంతొమ్మిది వందల యాభై ఐదులో మనకు సర్వే నెంబర్ కేటాయించిందో ఇంత విస్తీర్ణం అంటే ఒక పది పది ఎకరాల విస్తీర్ణంలో నలుగురు ఉంటే ఏబిసిడిగా వర్గీకరణ చేసి రివిజన్ చేశారు. ఆ తర్వాత పంతొమ్మిది వందల ఎనభై ఐదులో ఎన్టీ రామారావు గారు వచ్చిన తర్వాత ఇదే రివిజన్ కొనసాగిస్తూ భూమి శిస్తులను రద్దు చేశారు. ఆ భూమి శిస్తులను రద్దు చేసిన తర్వాత జరిగిన మరొక్క మోసం ఏదైతే పంతొమ్మిది వందల యాభై ఐదులో యాభై ఐదులో ఉండబడిన పూర్వపు నెంబరు ముప్పై ఐదులో పూర్వపు నెంబరు సరిగ్గా జతపరచలేదో జమాబందీ సమయంలో తప్పులు జరిగిన విష తీరుగానే డెబ్బై మూడు తర్వాత కూడా ఎనభై ఐదులో పట్టాదారు కాస్తుదారు కాలం కొనసాగిన సమయంలో కొందరు ఒకే తీరు పేరు గల ఉండ ఉండటం వల్ల వీళ్ళు మోక ఏదైతే విఆర్ఓను నియమించిందో ప్రభుత్వం ఉద్దేశం ప్రకారం పనిచేయాల్సిన విఆర్ఓలు కొందరు అధికారులు లేకపోతే కొందరు గ్రామ స్థాయి నాయకులు చోటామోటా నాయకులను కూర్చోబెట్టుకొని ఎక్కడో ఫ్యాన్ కింద కూర్చొని రికార్డును పొందుపరిచి వాళ్ళకు బ్యాంకు లోన్ల పేరున కానీ లేకపోతే ఇతర అవసరాలకు కానీ పహాణీలు ఇవ్వడం వల్ల కొందరికి భూమి లేకున్నా కూడా బతలాడి ఏదో బ్యాంకు లోన్ తీసుకుంటాం మళ్ళీ తెరుపుకుంటాం అని చెప్పేసి దురుద్దేశంతో కూడా కొందరు తీసుకోవడం వల్ల ఈ రికార్డులు తారుమారు జరగ అవ్వడం జరిగింది. అందులోనూ ఒకే పేరు గల, అంటే మా తాతగారు ఇప్పుడు నలుగురు, మా పూర్వపు తాత నాగయ్య గారు కాబట్టి ఆయన జ్ఞాపకార్థం రామచంద్రం, సాయన్న, ఆ తర్వాత మా తాత నలుగురు ఎవరైతే ఉన్నారో వాళ్ళ కొడుకులు కూడా మళ్ళీ నలుగురు పేరు నాగయ్యగా పెట్టుకోవడం జరిగింది. ఇక్కడ కూడా సర్వే నెంబర్ ఎవరికి తెలియక, భూమి మీద సాగు చేస్తున్నది ఏ సర్వే నెంబర్ అని తెలియకుండా ప్రాంతాలను బట్టి, అంటే ఒక మా దాన్ని ఫలానా ప్రాంతం రావికుంట అని, లేకపోతే చిటమట చెరువు శిఖమని, పోషమ్మ బోర్డని, మాదిగిళ్ళ బోర్డని, గువ్వగుండ అని, ఇట్లా ఏదైతే ప్రాంతం ఉన్నదో వాటి పేరును పెట్టుకొని పిలవడం వల్ల కూడా కొందరు కొన్ని సర్వే నెంబర్లు మిస్గైడ్ అయింది. ఆ తర్వాత ఇక ఎప్పుడైతే పంతొమ్మిది వందల తొంభై ఐదులో ఎనభై ఐదు తర్వాత తొంభై ఐదులో లోడికుంటలు పోసారో ఆ లోడికుంటల మాటన కొందరు అక్రమార్కులు మా కుంటలను మాయం చేసే పథకాన్ని శ్రీకారం చుట్టింది. ఎందుకు అనంటే అప్పుడున్న ఇన్లీగల్ పీరియడ్లో కొందరు కావాలనే ఆ ఎర్ర జెండాల మాటన భూములు నాటుకొని దురుద్దేశపూర్వకంగా కొన్ని భూములు ఆగబట్టుకోవడం జరిగింది. ఆ విషయంలో సదరు రెవెన్యూ అధికారుల చేత ఏదైతే కుంటలు పోసుకున్నారో అక్కడ ఒక కాసుదారుని వాళ్ళ పేరు పెట్టుకొని, వాళ్ళ అంటే వాళ్ళ చేతుల్లో ఉన్న వాళ్ళ పేరు పెట్టుకొని అదనపు పట్టాదారులను, అంటే మూడు ఎకరాలు ఉండబడిన కురపాటి నాగయ్య అనే వ్యక్తి లేకపోతే ఇంకెవరైనా వ్యక్తి కిందొకరి పేరు మీద ఒకరి పేరు చేర్చ చేర్చడంతో అది మూడు పాలుగా మూడు ఎకరాలుగా స్థిరీకరించబడింది. అందులో ఒక ఎకరం వాళ్ళ పేరు మీద కేటాయించుకొని పట్టాదారుగా చేసుకొని పాస్బుక్లు తీసుకొని మార్టిగేజ్ లోన్ పేరిట లేకపోతే బ్యాంక్ లోన్ పేరిట విషయాన్ని బయటికి రానియకుండా ఒక పది పన్నెండు సంవత్సరాలు, అంటే ఒక పన్నెండు సంవత్సరాలు దాటిందంటే వాళ్ళకి రికార్డు అనేది లీగల్గా ఉంటుంది అని చెప్పేసి దురుద్దేశంతో కొందరు భూములను అక్రమంగా పట్టా చేసుకొని దాచుకొని నేడు అట్టి భూములను లాక్కోవడానికి మాకు పట్టా ప్రకారం భూములు రావాలని చెప్పేసి మా సాగు చేస్తున్న భూములకు వచ్చి మాకు వారసత్వ భూముల పేరిట మా తాతల భూమి ఏదైతే మిగిలి ఉన్నాయో మా తాతలు ఐదుగురు ఐదుగురు పంచుకోగా మిగిలిపోయిన ఈ రావికుంట గాను లేకపోతే పోషమ్మ బోర్డు కానీ మిగతా తామల బోర్డు కానీ ఏవైతే సాగు పనికిరాని భూములు అప్పుడు వదిలేసిందో వాటిని వీళ్ళు అక్రమంగా, అంటే ఏమాత్రం సాగుకు అను అనువు కాని భూములను వాళ్ళు ట్యాంపరింగ్ చేసి, అంటే అది ఒక ప్రైవేట్ సర్వేయర్ చేత సాగుకు తీసుకొచ్చినట్టుగా సాగు చేస్తున్నట్టుగా దానికి ఒక టీపాలను సృష్టించి ఆ టీపాలను ఒక ఏడి గారిని తప్పుదారి పట్టించి దాన్ని నక్షలో పొందు.